ఇంకైనా ఆఫీసర్ తప్ప మీరు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు గ్రీన్ ట్రిబ్యునల్ కూడా పోమని చెప్పింది నేనే. గ్రీన్ ట్రిబ్యునల్ కొండి, నాకు ఏ సహకారం నేను చేస్తానని చెప్పి మీ జేఏసీ సంఘాన్ని చెప్పినా లేదు, మీ జేఏసీని అడగండి. ఈ రోజు 142, 160 సర్వే నంబర్ కూడా మీ అందరూ కూడా భయపడతా ఉన్నారు. మీరు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ రోజు ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అసైన్ ల్యాండ్లు మనకి 10 గుంటల్లో, 20 గుంటల్లో, ఎకరనో అర్ధ ఎకరనో మనందరికి కూడా ఇచ్చింది. అదంతా కూడా చేసుకొని మనందరం కూడా బతుకుతున్నాం, జీవనం సాగించుకుంటా ఉన్నాం. కాబట్టి మీరు ఎవరు అధైర్యపడకండి. నా దగ్గరికి పెద్ద మనుషులంతా వచ్చినప్పుడు ఒకటే చెప్పిన, అన్నా జిన్నారంలో 1వ నంబర్ సర్వే నంబర్లో ఆ రోజు ఇదే పరిస్థితి వచ్చిన రోజు అవసరమైతే ఆపలేకపోతే ధర్నాలు చేసినా కానీ ఆగకపోతే కోర్టుకు వెళ్ళి తీసుకొచ్చి ఆపిన దాన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆపిన. కానీ నేను ఎక్కడ కూడా వెనక్కి తగ్గలే. రేపు ఇక్కడ కూడా ప్రభుత్వం మనదే ఉంది. తప్పకుండా నేను మంత్రి గారి దృష్టికి అందరి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా దాన్ని ఇక్కడ ఏం జరగకుండా, ఈ ప్రాంతం వాతావరణం ఖరాబ్ కాకుండా అది ఇక్కడ జరగకుండా ఆపే బాధ్యత కూడా నాదే. మీ అందరు కూడా ఆ రోజు చెప్పిన మన దాంట్లో మనము ఎవ్వడు ఒక్కడన్నా జారకుండా చూసుకోండి. మీ పట్టుదల, మీ ఉన్నటువంటి ఐక్యత ముఖ్యమని చెప్తా ఉన్నా. వీడో వస్తాడు, వచ్చి నీకు సాటు తీసుకుపోయి నేను ఇంత ఇస్తా అంత ఇస్తా అని ఎక్కువ చేసి మనందరినీ కూడా మొత్తం ఇక్కడ అక్కడ చీల్చే ప్రయత్నం చేస్తారు. కానీ మనందరం ఒకటే మాట మీద ఉండాలి. ఆ 142, 160 సర్వే నంబర్లో ఏ ఒక్కరు కూడా ఒక గుంట కూడా ఎవరి మీద లొంగొద్దు. ఎవరు సాటు కోరు తీసుకుపోయి చెప్పినా కానీ మనం వినకూడదు. మన పట్టు ఒకటి ఉండాలి. ఎవడొస్తాడో చూద్దాం, ఎట్లా తీసుకుంటాడో చూద్దాం. మన పట్టు మాత్రం ఎక్కడ కూడా ఒక్కడ కూడా జారొద్దు. మీరు ఒక్కరు జారినా ఇద్దరు జారినా ఒకరిని ఒకరిని వాళ్ళందరూ కూడా తీసుకుపోయి మెల్లంగా ఆశలు చూపించి మొత్తం భూమి కాజేసే ప్రయత్నం చేస్తారు. కానీ మీరు పట్టు విడవకండి. పట్టు మాత్రం ఏ మాత్రం జారినా రేపు పొద్దుగాల వాళ్ళకు బలమై చేకూరుస్తుంది. నేను ప్రభుత్వంలో ఉన్నా చెప్తున్నా, మీరెవ్వరు జారకండి. మీ గురించి నేను నిలబడతా, దాన్ని ఆపుతా, అది రానియను. కానీ మీ పట్టు మాత్రం గట్టిగా మీరు నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మీ అందరికీ ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇటు అటు ఓట్లు చీల్చుకపోయి ఇంకోరికొకరికి ముద్ద పెట్టకండి దయచేసి. మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రాధికమ్మని, ఈ రవణని, మీకు రాజు గాని రవి గాని ఈరోజు వీళ్ళు ఒక్కరు గారు, వీళ్ళిద్దరు కలిసి కూడా ఈ ప్రాంతాన్ని మీకు ఏదున్నా చేస్తా ఉన్నారు. వాళ్ళిద్దరు నాకు ఏదున్నా కానీ నాకు మీరు ఏదున్నా చెప్తా ఉన్నారు. తప్పకుండా వీళ్ళందరూ మీకు సహకారం ఉంటది. మీరందరూ తప్పకుండా నాకు ఏదున్నా నా దృష్టికి తీసుకొస్తారు. నాకు ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకా రోడ్లు, డ్రైనేజీలు అనేక సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా నేను చేపించే బాధ్యత నేను కూడా తీసుకుంటా. విడతల వారీగా చేపిస్తా. వాడో వీడో వస్తాడు, వచ్చి ఇప్పుడు అదో మాటలు చెప్తాడు, 2000, 3000, 5000 అని చెప్తా ఉంటారు. సరే బయట సంపాదించుకోవచ్చు, ఈడో పెడుతుండొచ్చు. కానీ రవణ రాజన్న మీరు దాని దృష్టిలో ఏదున్నా నా సాయం ఏది కావాలని చెప్తే నేను ఆ సాయం నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. అది నా దృష్టికి తీసుకొచ్చి అది కూడా తప్పకుండా ఏది చేయాలో నాకు చెప్పండి, నేను తప్పకుండా నేను చేసి పెడతాను. మీ అందరికి మాట ఇస్తా ఉన్నా. మరి రెండో ఇక్కడ పరిస్థితి మళ్ళీ ఇక్కడ తీసుకురావద్దని చెప్పి మీకు కోరుకుంటూ, మీకు అభివృద్ధి చేసే పని నాది బాధ్యత, వాళ్ళతో చేయిస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా.
మాది గుమ్మడిదల మండల్ నల్లవల్లి గ్రామం మాది. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నా గుర్తు కత్తెర గుర్తు. మా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీలు, డంపింగ్ యార్డ్ సమస్య ఒకటి ఉంది. అవి మేము గెలిచిన తర్వాత కాటా శ్రీనివాస్ గౌడ్ దగ్గరికి వెళ్ళి ఆ వర్క్స్ అన్ని చేయిస్తానని మా గ్రామ ప్రజల ముందు మనవి ప్రామిస్ చేస్తున్నాను. అన్నీ తీరుస్తాను.